మీడియా మిత్రులందరి నమస్కారం భారతదేశంలో అనేక ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కానీ కేవలం ఒక తెలుగుదేశం పార్టీకే కార్యకర్తలు ఉన్నారు ఆ పసుపు జెండా చూస్తేనే మా లాంటి కార్యకర్తలకి ఒక ఎమోషన్ మన జరిగిన మహానాడులో కూడా చాలా స్పష్టంగా కార్యకర్తలే మా అధినేత అని డిక్లేర్ చేసుకున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ నాడు నేడు ఎప్పుడు కార్యకర్తలకు అండగా నిలబడేది తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో ఆనాటి మహానాడులో కార్యకర్తలకు ప్రత్యేకంగా సంక్షేమ నిధి ఏర్పాటు చేద్దామని ప్రతిపాదించినప్పుడు ఇప్పుడున్న పెద్దలతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో సహా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఒక నిధే కాదు విభాగం ఏర్పాటు చేయండి కార్యకర్తల్ని మీరు ఆదుకోవాల్సిన బాధ్యత మీరు తీసుకోండి అని నాకు చెప్తాం జరిగింది ఇప్పటికీ కార్యకర్తల సంక్షేమం కోసం నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఒక తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టింది అంతేకాకుండా గతంలో ఫ్యాక్షన్ దాడిలో ఆనాటి పాలకులు మా కార్యకర్తను చంపేస్తే వాళ్ళ పిల్లలు మళ్ళీ ఫ్యాక్షన్ లోకి వెళ్ళకూడదని హైదరాబాదులో ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసి ఆ పిల్లలకి కార్పొరేట్ స్థాయి పాఠాలు చెప్పించి ప్రయోజకులుగా కూడా మార్చడం జరిగింది నా యువగలం పాదయాత్రలు కూడా నేను కల్లారో చూశా ఆనాడు అన్ని వాలి పిల్లల ముందల్ని నరికి చంపేస్తే ఆ పిల్లలందరినీ పార్టీ చదివించి ఈరోజు వాళ్ళు సెటిల్ అయ్యారు ఒకరు డెలైట్లో లో ఒక ఎక్సెంచర్ ఇట్లా అనేక అద్భుతమైన కంపెనీలో వాళ్ళు పనిచేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు మీ అందరు తెలుసు సుబ్బానాయుడు అన్న మనది ఎవరు లేరు మనందరం కోల్పోయాం ఒక క్రమశిక్షణ పట్టుదలకి మారుపేరు సుబ్బానాయుడు అన్న నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రెండు వేల పదమూడులో వచ్చాను పెద్దలతో నేను ఎప్పుడు చర్చించిన మాట సుబ్బానాయుడు గారితో దగ్గరగా ఉండేవాళ్ళు నవ్వుతూ మాట్లాడుకునేవాళ్ళం ఇద్దరికి ఆవేశం కనుక ఇద్దరు కూర్చొని తిట్టుకునే తిట్టుకునేవాళ్ళు కానీ ఎప్పుడూ జై తెలుగుదేశం అనే ఒకే ఒక పదంతో ముందలకి కాదు మొన్న క్యాబినెట్ మీటింగ్ పూర్తయింది అప్పుడే మా మంగళగిరి నియోజకవర్గంలో ఫోన్ చేసి ఇట్లా సుబ్బానాయుడు అందరికీ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది ఇట్లా ఆసుపత్రిలో చేర్చామని చెప్పిన వెంటనే నేను పరిగెత్తుకుంటే వెళ్ళి కుటుంబాన్ని కలిసాను అంతేకాకుండా డాక్టర్లు కూడా చెప్పాం ఫెస్ట్ ట్రీట్మెంట్ ఎక్కడుందో తీసుకుంటాం సుబ్బానాయుడు గారిని మనం కాపాడుకోవాలని కూడా చెప్తాం జరిగింది అని చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన్ని మనం ఈరోజు కోల్పోయాం అంతేకాకుండా అది చూసి బాను కూడా తెలుగుదేశం పార్టీ కోల్పోతాం చాలా చాలా బాధకరం వాస్తవంగా చెప్పాలంటే మన నియోజకవర్గంలో ఒక బలమైన నాయకుడిని కూడా బలమైన నాయకుడిని ఈరోజు తెలుగుదేశం పార్టీ కోల్పోతూ జరిగింది ఒక మండల పార్టీ అధ్యక్షుడిగా పార్టీ ఉపాధ్యక్షుడిగా ఏకంగా ఈరోజు ఒక కార్పొరేషన్ చైర్మన్ గా సుబ్బానాయుడు గారు పార్టీకి ప్రజలకి అనేక సేవలు అందించారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆనాటి పాలకుల పైన పెద్ద ఎత్తున ఆయన యుద్ధం కూడా చేశారు దాంట్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసుకుంటూ జరిగింది నేను చూశాను ఆనాడు కర్ణాకర్ వాళ్ళ ఇల్లు ఆ భూమి ఒక వైకాపా నాయకుడి ఇంటికి ఎదురుగా ఉంది దారి ఉంది దారి పెద్దగుంటే బాగుంటుందన్న ఆలోచనతో కర్ణాకర్ కుటుంబాన్ని వేధించి వేధించి కరుణాకరే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు గత పాలకులు ఆనాడు సుబ్బానాయుడు గారి నాయకత్వంలో మేమందరం ఇక్కడికి వచ్చి కుటుంబానికి అండగా నిలబడతాం కాదు ఎవరి దగ్గర అయితే వాళ్ళ భూమి పత్రాలు తాకటి పెట్టించారో అది సుబ్బానాయుడు గారు సొంత డబ్బులు ఖర్చు పెట్టి గడిపిస్తాం కూడా జరిగింది దాని తర్వాత మా జాతీయ అధ్యక్షులు వారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గానికి ఎప్పుడొచ్చినా ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున జయప్రదం చేసేదానికి ఒక ఇన్ఛార్జ్గా ఆయన చాలా కష్టపడ్డారు అద్భుతంగా పనిచేశారు అంతేకాదు నేను యువగలం పాదయాత్రలో నేను నియోజకవర్గం వచ్చినప్పుడు నాతో ఐదు రోజులు మూడు పట్లు నాతోనే ఉన్నారు నాతో కలిశారు నియోజకవర్గ సమస్యల గురించి మేము చర్చించాము జిల్లా సమస్యలు నేను చర్చించ అంతేకాకుండా జిల్లాలో నేను ఎక్కడ పాదయాత్ర చేసిన తో కలిసి నడిచారు జిల్లా దాటి వేరే జిల్లాలకు వెళ్ళినప్పుడు కూడా పది రోజులకు ఒకసారి వచ్చి కలిసి నేను ఎలా ఉన్నాను పాదయాత్ర ఎలా జరుగుతుందని ప్రత్యక్షంగా ఆయన కూడా చూస్తాం జరిగింది ఇది మాకొక పరీక్ష కుటుంబానికి ఒక పరీక్ష మాకు దేవుడు కూడా శక్తి ఇచ్చాడు జయించే దానికి కుటుంబానికి అండగా నిలబడతా కాదు కుటుంబాన్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిగా నా బాధ్యతలు నేను నిర్వహిస్తూ జరుగుతుంది కొంతమంది కావాలని దుష్ప్రచారం చేస్తాం కొంతమందిని కించపరిచే విధంగా పోస్టులు పెడతాం ఇవన్నీ నేను గమనిస్తున్నా ఈయనెంకాలో ఎవరున్నా చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంటాం యాక్షన్లో లో చూపిస్తాం కుటుంబం కష్టంలో ఉన్నప్పుడు అండగా నిలబడాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది సమాజంలో ఎవరున్నా వాళ్ళ పైన ఉంటుంది మాకు కొన్ని వివరాలు కూడా ఇచ్చారు తప్పనిసరిగా దానిపైన మేము రివ్యూ చేసుకుని కఠినమైన యాక్షన్ కూడా తీసుకుంటాం కుటుంబానికి అండగా నిలబడతాం రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని కుటుంబానికి చెప్పాను ఇప్పుడు కార్యకర్తలు అందరూ కూడా తెలియజేస్తున్నాం సలహా తీసుకున్నాం అందరికీ నమస్కారం